నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో కీర్తిశేషులు మాజీ మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణంలోని ఎస్.ఎస్.కన్వెన్షన్ హాల్ నందు మెగా జాబ్ మేళా నిర్వహించిన స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. అలాగే ఎం.జీ.ఎం హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ మరియు ఏరియా హాస్పిటల్ నందు ఆర్ఓ వాటర్ ప్లాంట్ ప్రారంభించిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి.
ఈరోజు నాన్నగారి సెవెంటీ సిక్స్త్ బర్త్డే సందర్భంగా మరి బ్రహ్మాండంగా ఈ రోజు ఆ జాబ్ మేళా, మెగా జాబ్ మేళా అనేది పెట్టడం జరిగింది. దగ్గర దగ్గర ఆరు నెలల నుంచి ఆరు నెలల కష్టమైంది. ఆ ముప్పై రెండు కంపెనీస్ చేయడం జరిగింది. శ్రీసిటీ కావచ్చు, లోకల్ కావచ్చు, హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, ఈ నాలుగైదు ప్లేసెస్ నుంచి కంపెనీ అన్ని తేవడం జరిగింది. ఆ హెచ్ఆర్స్ అందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నా. అట్నే దగ్గర దగ్గర మేము ఎక్స్పెక్ట్ చేసింది ఏదో వెయ్యి రెండు వేల మంది వచ్చారు, కానీ ఇప్పటికే ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది, మూడు వేల మంది పైచిలకు వచ్చారని చెప్పారు. కంపెనీస్ అందరూ కూడా ఇప్పుడు చూస్తారు, అంతా వాళ్ళు కూడా అంతా బ్రహ్మాండంగా వాళ్ళకి చైర్స్ అన్ని అరేంజ్ చేసి చేశాం. ఫుడ్ అంతా ఫుడ్ అంతా కూడా అరేంజ్ చేయడం జరిగింది. అట్నే ఈరోజు మన టీడీపీ పార్టీ ఆఫీస్ లో కూడా ఆ, మరి I camp పెట్టడం జరిగింది, హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఎంజిఎం వాళ్ళతో వాళ్ళు కూడా పెట్ట- చేయడం జరిగింది. అట్నే గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా పె- పెట్టడం జరిగింది. అండ్ ఆల్సో కమింగ్ టు ఈరోజు నెక్స్ట్ ఆర్ఓ ప్లాంట్ కూడా రెడీ చేశాం. ఆర్ఓ ప్లాంట్ సిఎస్ఆర్ కింద తెప్పించుకొని ఆ, మన హాస్పిటల్లో పెట్టడం జరిగింది, గవర్నమెంట్ హాస్పిటల్లో. అలాగే ఆటోమైజ్ బెడ్స్ కూడా ఆ, చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కొన్ని రోడ్స్ ప్రారంభించాం. సో ఇవన్నీ కూడా ఈరోజు నాన్నగారు బర్త్డే పురస్కరించుకొని ఆ, చేయడం జరిగింది. వచ్చే రోజుల్లో కూడా ఇంకా బ్రహ్మాండం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కూటమి ప్రభుత్వంలో ఈ పది నెలల్లో ఎన్నో మార్పు పెను మార్పులు చేశాం. ఆ, మీ కళ్ళ ముందు కనిపిస్తోంది. కాళహస్తికి గడిచిన ఐదు ఐదు సంవత్సరాల్లో ఏ రకంగా మరి పందికొక్కుల్లా తిన్నారో మీకు అంతా తెలిసిందే. ఆ పందికొక్కులు బొ- బొక్కలన్నీ మూసాం, దాంట్లో మందు పెట్టాం. పందికొక్కులు కూడా వచ్చే పరిస్థితిలో ఉన్నాయి. డెఫినెట్ గా వచ్చే రోజుల్లో కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేసుకొని నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు కాళహస్తి తీర్చిదిద్దుతాం. వచ్చే ఆరు నెలల్లో కూడా మరి నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే దగ్గర ఇంకొక ఆరు ఏడు కంపెనీలు కూడా రాబోతున్నాయి. నాకున్న నేను పాదయాత్రలో లోకేశ్వర గారితో నడిచినప్పుడు ఆ, మేము మా ఒకటే ఆ, అంటే ఆయన పేరు చూసినప్పుడు ఎంతో మంది నిరుద్యోగులు వచ్చారు. నాకు మనసు అనిపించింది, ఎందుకబ్బా ఇంతమంది బాధపడుతున్నారని. కానీ అందుకోసం ఈరోజు ఈ మెగా జాబ్ మేళా పెట్టింది. నేను నాకు ఆశ ఏంటంటే జిల్లాలో కూడా ఒక రెండు వందల కంపెనీలతో ఒక ఒక మేజర్ మెగా జాబ్ మేళా పెట్టాలని ఒక ఆశగా ఉంది. నేను డెఫినెట్ గా లోకేష్ అన్న గారితో దృష్టి తీసుకుంటాం. వచ్చే రోజుల్లో జిల్లాలో కూడా అతి పెద్ద జాబ్ మేళా పెట్- పెట్టాలని పెడతాం. తప్పకుండా అది సక్సెస్ అవుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉద్యోగాలు తరచూ ఉంటాయా?
డెఫినెట్ ఎవ్రీ ఇయర్ ఒక జాబ్ మేళా పెడతాం. ఈ ఫైవ్ ఇయర్స్ లో ఒక జాబ్ మేళా పెడతాను. ఆ, అట్లనే ఎవరికైతే జాబ్స్ రాలేదో వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. డెఫినెట్ గా వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ కూడా పెట్టాము ఇక్కడ. ఆ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు వాళ్ళని అబ్జర్వ్ చేసుకొని వాళ్ళకున్న ఏమైనా లోపాలు ఉంటే వాళ్ళు సరిదిద్ది ఒక మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చి, ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి, అక్కడి నుంచి వాళ్ళు మళ్ళా జాబ్ ప్లేస్మెంట్స్ ఉంటాయి. ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్క పిల్లోడు కావచ్చు, పాప కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా వచ్చే నాలుగైదు నెలల్లో జాబ్స్ ఉంటాయి. ఇప్పుడు సెలెక్ట్ అయినా సెలెక్ట్ అవుతారు. సెలెక్ట్ కాని వాళ్ళు మాత్రం ఒక మూడు నాలుగు నెలల్లో మళ్ళా తిరిగి వాళ్ళే రీకాల్ చేసుకొని వాళ్ళే మళ్ళీ జాబ్ ఇచ్చినట్టు అందరు కంపెనీస్ తో మాట్లాడబెట్టారు.